నేను మీ కృష్ణ ఫ్రమ్ Krish Digitals. Friends, Telangana ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం అని నిరుద్యోగుల కోసం కొత్త స్కీమ్ని అయితే లాంచ్ చేసింది. సో ఇందులో భాగంగా నిరుద్యోగ యువకులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పొందడం కోసం ఒకటి నుండి మూడు లక్షల లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ లోన్లు అనేది సబ్సిడీ లోన్లు కాబట్టి లక్ష రూపాయల లోన్కి ఎనభై వేలు సబ్సిడీ మాఫీ అయితే ఉంటుంది. కేవలం ఇరవై వేలు మాత్రమే కట్టాల్సి అయితే ఉంటుంది. రెండు లక్షల లోన్కి సెవెంటీ పర్సెంట్ అంటే లక్ష నలభై వేలు, మూడు లక్షల లోన్కి సిక్స్టీ పర్సెంట్ అంటే లక్ష ఎనభై వేలు మాఫీ అయితే ఉంటుంది. దీన్ని మీరు ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు. మినిమం ఎయిటీన్ ఎబో ఏజ్ వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. మినిమం టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మనకు జీపీ నుండి కానీ మున్సిపల్ ఆఫీస్ నుండి కానీ వెరిఫికేషన్ కోసం అయితే వస్తారు. వెరిఫికేషన్ అయిపోయినాక మనకు జూన్ రెండు రోజు అయితే ఈ లోన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్లై చేసుకోవడానికి మీ యొక్క Aadhaar card, ration card, caste, income, అదేవిధంగా tenth memo, bank book, passport అయితే అయితే కావాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకోవడానికి ఏప్రిల్ ఫిఫ్త్ రోజు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద పక్కనున్న యూనిట్స్ అయితే ఉన్నాయి. సో దీనిలో కిరాణా షాప్ కానీ, బ్యాంగిల్స్ స్టోర్ కానీ, కంగన్ హాల్ కానీ, అదేవిధంగా బార్బర్ షాపు, ఇలాంటి చాలా రకాల యూనిట్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఏ షాప్ పెట్టాలనుకుంటున్నారు, లేకుంటే ఇంతకుముందు ఏదైనా షాప్ ఉంటే ఆ షాప్ నేమ్ కేటగిరీ కింద అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ కింద ఉన్న సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా మా యొక్క వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మేము కూడా అప్లై చేసి మీకు పంపిస్తాము. సో ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళు కూడా లోన్ అప్లై చేసుకునే విధంగా వాళ్ళకి హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. Thank you for watching this video friends.